అన్న నమస్తే.
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
అశోక్.
ఏ ఊరు మనది?
వేషాలపల్లె,
వైశాలపల్లి. ఏంటి నియోజకవర్గం దేని కిందకి వస్తుంది?
ఇది bhupalapally.
bhupalapally. ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం.
ఎన్ని ఎకరాలు అది?
4 ఎకరాలు ఉన్నది.
4 ఎకరాలు. ఏమేమి విషయాలు పంటలు గిట్లా?
వరి, పత్తి.
వరి, పత్తి. తోట గిట్లా పెట్టలే?
తోట లేదు, తోట లేదు, పెట్టేదే లేదు.
ఎందుకు నీళ్ళు లేవా? ఇట్లా పెట్టలే ఇంకా దాని గురించి పోలేదు ఇంకా. ఓకే ఓకే. ఎట్లున్నాయి పంటలు? ఓకేనా ఇప్పుడు?
పంటలు ఓకే.
పత్తి గిట్లా అమ్ముకున్నారా?
అమ్ముకున్నాం.
ఎంతకు అమ్ముకున్నారే?
6,800 అట్లా నడుస్తుంది.
ఇది ప్రైవేట్కే అమ్ముకున్నారా? సీసీఐకి గిట్లా వేయలేదా?
ప్రైవేట్ లేదు.
ఓకే ఓకే. అంటే మామూలుగా ఇప్పుడు మన నియోజకవర్గంలో మొత్తం రాష్ట్రంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎట్లున్నది పాలన మీ అంచనా ప్రకారం? మీ అజ్ఞానం ప్రకారం
కాంగ్రెస్ పాలన
కాంగ్రెస్ పాలన ఎట్లా అనిపిస్తుంది?
ఆయన ఏం చేసిండు? ఏం మంచిగా లేదు ఈ పాలన. టీఆర్ఎస్ ప్రభుత్వం మంచిగా ఉండే అప్పుడు. కేసీఆర్ రైతు బంధు, అది మళ్ళీ పోతే అది కళ్యాణ లక్ష్మి, కరెంట్ మాఫ్ చేసిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు.
అప్పుడు ఏమేమి చేసింది కేసీఆర్?
ఈయన అదే పాతదాన్ని అమలు అంటాడు, కానీ ఈయన చేసిన ప్రభుత్వంలో ఒక్కటి మంచి పని కనబడతలేదు.
ఈ బస్సు అన్నాడు కదా, అది ఇది.
ఒక బస్ ఫ్రీ ఒక్కటి పెట్టిండు, అది ఉన్నోనికే లాభం అవుతుంది, గవర్నమెంట్ టీచర్లకే లాభం అవుతుంది. మనం రోజు వ్యవసాయం చేసేటోళ్ళం ఇంకా బస్ ఫ్రీకి పోతామా?
మామూలుగా అంటే రైతు బంధు అప్పుడు కేసీఆర్ హయాంలో వచ్చేది, మరి ఇప్పుడు ఎట్లా ఉందా రాలేదా?
వచ్చింది. ఇప్పుడు రైతు బంధు ఏం వత్తలేదు ఇప్పుడు.
మరి ఇస్తా అన్నాడు కానీ 15,000 ఇస్తా అన్నాడు ఎకరానికి.
ఇప్పుడు 7,000 ఇచ్చే దిక్కు లేదు.
5,000 6,000 అంటున్నాడు ఎకరానికి.
ఎకరానికి 6,000 అంటాడు, అది ఇంక ఇచ్చిన దిక్కు లేదు.
15,000 ఇస్తా అన్నాడు మరి.
ముసలిళ్ళ పింఛన్ అన్నాడు, ఆ పింఛన్ కూడా గంతే ఉన్నది.
ఇప్పుడు ఎంత వస్తున్నాయి ముసలి అందాజా మీరు?
గదే 2,000 వస్తుంది.
2,016 వస్తున్నాయి.
ఉన్న పాత పింఛన్ ఇస్తాడు, 4,000 ఇస్తలేడు.
4,000 అన్నారు కదా.
ఇక ఆయనకి ఇంత మంచి పనులు చేస్తాడు, ఇంకేం ఆయనకు చెప్పాలి?
ఓకే ఓకే అన్న. మామూలుగా పరిస్థితి అయితే అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉండేదా?
డిఫరెన్స్ ఉన్నది.
ఈ ఉచిత బస్సు తోటి అయితే ఏం యూజ్ లేదు వాళ్ళకి.
ఏం లేదు. ఇప్పుడు మాలాంటి రైతులకు ఏం లాభం ఆయన ఉచిత బస్సు ఉంటుంది.
అవునవును. అంటే వాళ్ళు పేదోడు పేదోడు ఉంటాడు, పెద్దోడు పెద్దోడు ఉంటాడు.
ఎప్పుడు ఉన్నోడు ఉన్నోడే ఉంటాను, లేనోడు లేనోడు అవుతాను.
ఓకే ఓకే. మరి ఇక్కడ పరిపాలన ఎట్లా ఉన్నది? మరి సత్తన్న ఉన్నాడు, అంతకుముందు రమణారెడ్డి ఉన్నాడు, అంతకుముందు చారి సాబ్ ఉండే, ఎట్లుండే పరిస్థితి?
చారి సార్ ఉన్నప్పుడు మంచిగా ఉండే, రమణారెడ్డి ఉన్నప్పుడు కూడా మంచిగానే ఉండే పాలన.
ఓకే.
ఈయన వచ్చిండు, ఇక మన మాట నార్మల్గానే ఉన్నది, అట్లే ఉన్నాడు ఇక.
నార్మలేనా? నార్మలే ఉన్నదా కదా?
నార్మల్గా ఉన్నది. ఇప్పుడు ఒకసారి వస్తాడు, నమస్తే పెడతాడు, పోతాడు.
వచ్చిందా మీ ఊర్లోకి వచ్చిందా?
ఒకసారి 2 సార్లు వచ్చిండు, వచ్చిండు వీళ్ళకి వచ్చిండు ఇంతే.
ఓకే ఓకే. సరే సరే.